మెగాస్టార్ సినిమాకి మరో స్పెషల్ యాడ్ కానుంది. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గాని, బాలీవుడ్ సూపర్ స్టార్ అమితాబ్ బచ్చన్ కానీ చిరు సినిమాలో గెస్ట్ రోల్లో కనిపించే అవకాశం ఉందట. ఈ ఇద్దరు సూపర్ స్టార్లు Chiranjeevi కి మంచి సన్నిహితులు. Chiranjeevi రీ ఎంట్రీలో తమ ఎంట్రీ ఒక స్పెషల్ టచ్ ఉండబోతోందంటే అందుకు తాము రెడీ అంటున్నారనే గాసిప్ వినాల్సి వస్తుంది. మనం సినిమాలో అమితాబ్ బచ్చన్ గెస్ట్ రోల్లో కనిపించాడు. తెలుగు ప్రేక్షకుల్లో అమితాబ్ బచ్చన్ అంటే చాలా మంది అభిమానించే వాళ్ళు ఉన్నారు. అలాగే ఇక రజనీకాంత్ గురించి వేరే చెప్పనక్కర్లేదు. అందుకే చిరు సినిమాకి వీరి అపీరియన్స్ మరింత గ్లామర్ కానుందని భావిస్తున్నారు. అయితే వీరిద్దరూ కనిపిస్తారా లేక ఎవరు ఒకరు కనిపిస్తారా అనేది సస్పెన్స్. కానీ ఎవరో ఒకరైతే మాత్రం కనిపిస్తారని సమాచారం. వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు రామ్ చరణ్ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. బ్యూటిఫుల్ చందమామ కాజల్ అగర్వాల్ ఈ సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం శరవేగంగా ఈ సినిమా షూటింగ్ జరుపుకుంటోంది. సంక్రాంతికి ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే యోచనలో ఉన్నారు. సినిమా కోసం Chiranjeevi ప్రత్యేకంగా డాన్స్ ప్రాక్టీసులు చేస్తున్నాడు. ఇంత వయసులో కూడా Chiranjeevi ఫుల్ గ్రేస్ తో డాన్సులు చేయనున్నాడట. ప్రభుదేవా, లారెన్స్ లు చిరు కోసం ఈ సినిమాకి కొరియోగ్రాఫర్లుగా పనిచేస్తున్నారు.
తోం ధీరా నా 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 ధీరా ధీరా నా తోం ధీరా నా నా నా.
చెట్లు, మొక్కలు, గాలి, నీరు, వాటిని కాపాడుకోవటమే నా పని కూడా. It's a joggers park. 213 చెట్లు ముంబైకి చాలా ఆక్సిజన్ సప్లై చేస్తుంది. నేచర్తో పెట్టుకుంటే జూమ్. ఆ చెట్టు అంటే నాకెంత ప్రాణమో, బుజ్జి అంటే కూడా అంతే ప్రాణం అమ్మా నాకు.
ఇంత బోరింగ్ క్యాండిడేట్తో ఎలా అండి?